Welcome to our channel. నేను yagnamurthy. బాలయ్య కెరీర్లో అఖండ అనే సినిమాకి ఒక ప్రత్యేక స్థానం ఉంటుందని చెప్పుకోవాలి. ఎందుకంటే పాండమిక్ తోటి భారతీయ చిత్ర పరిశ్రమ అంతా కూడా కుదేలైపోయిన పరిస్థితుల్లో, థియేటర్లు మూతబడిపోయిన పరిస్థితుల్లో, ఒకవేళ థియేటర్లు ఓపెన్ చేసిన జనం రాని పరిస్థితుల్లో వస్తే ఏమవుతుందో, ఎక్కడ ఆ పాండమిక్ బారిన పడతామో, కరోనా బారిన పడతామో అనేటువంటి ఒక భయాందోళనలు నెలకొని ఉన్నటువంటి నేపథ్యంలో 2021 డిసెంబర్ ప్రథమార్థంలో వచ్చినటువంటి అఖండ సినిమా మళ్ళీ ప్రేక్షకుల్ని థియేటర్లకు రప్పించింది. కేవలం తెలుగు చిత్ర పరిశ్రమే కాదు, యావత్ భారతదేశ చిత్ర పరిశ్రమకే అది ఆ టైంలో ఒక ఆశాదీపంగా, మార్గదర్శకంగా ఆ సినిమా కనిపించింది. మిగతా వాళ్ళందరూ కూడా ఈవెన్ హిందీ చిత్ర పరిశ్రమ సైతం తమిళ సినిమా, కన్నడ సినిమా, మలయాళ సినిమా, ఇంకా వేరే ఏ భాషా సినిమా అయినా సరే థియేటర్లో సినిమాలు రిలీజ్ చేయడానికి భయపడుతున్న సమయంలో నందమూరి balakrishna, boyapati srinu కాంబినేషన్ ఆ సినిమాని మన ముందుకు తీసుకొచ్చింది. అందరి అనుమానాల్ని పటాపంచలు చేస్తూ అఖండ సినిమా అఖండ విజయం సాధించింది. అలాగే బాలయ్య బోయపాటి కాంబినేషన్ హ్యాట్రిక్ని పూర్తి చేసింది, హ్యాట్రిక్ హిట్ని పూర్తి చేసింది. ఒక సింహ, ఒక లెజెండ్, ఒక అఖండ, అలా ఆ కాంబినేషన్కి తిరిగే లేదని చెప్పేసి అలాంటి క్లిష్ట పరిస్థితుల్లోనూ, పాండమిక్ లాంటి క్లిష్ట పరిస్థితుల్లోనూ ఆ కాంబినేషన్ నిరూపించింది. సుమారు 60 కోట్ల బడ్జెట్తో తయారైనటువంటి ఆ సినిమా బాక్సాఫీస్ దగ్గర దానికి రెండింతలు పైగా గ్రాస్ని కలెక్ట్ చేసింది అని చెప్పేసి ట్రేడ్ వర్గాల వాళ్ళు చెప్తున్నారు. సో అలా బాలయ్య కెరీర్లో కానివ్వండి, బోయపాటి కెరీర్లో కానివ్వండి, ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని అఖండ నెలకొల్పింది. మరి ఇప్పుడు ఆ సినిమాకి సీక్వెల్ రాబోతూ ఉంది. ఇప్పటికే ఆ సినిమా సంబంధించినటువంటి షూటింగ్ కూడా మొదలైపోయింది. సెప్టెంబర్లో అఖండ 2ని దానికి అఖండ తాండవం అని చెప్పేసి నామకరణం చేశాడు బోయపాటి అఖండ 2కి. మరి బాక్సాఫీస్ వద్ద ఆ akhanda 2 చేసేటువంటి తాండవం ఏదైతే ఉందో అది సెప్టెంబర్లో జరగబోతూ ఉంది.
అయితే ఇక్కడ మనం చెప్పుకున్నట్టు ఈ బడ్జెట్ అనేది అఖండకి 60 కోట్ల బడ్జెట్ అని చెప్పేసి చెప్పుకున్నాం కదా. మరి ఈ అఖండ 2కి ఎంత బడ్జెట్ పెడుతూ ఉన్నారు నిర్మాతలు అంటే, మనం balakrishna సినిమాకి నమ్మశక్యం కాని రీతిలో 150 కోట్లు పైన, ఇంకా చెప్పాలంటే 180 కోట్ల దాకా ఈ సినిమాకి బడ్జెట్ని కేటాయించారు నిర్మాతలు అని వినిపిస్తూ ఉంది. నిజంగా ఇది ఒక షాకింగ్ న్యూస్ అనే చెప్పాలి, అదే కనుక నిజమైతే. అయితే ఇక్కడ ఎందుకు ఇంత బడ్జెట్ పెరిగిపోయింది? కేవలం 2021లో 60 కోట్ల బడ్జెట్తో సినిమా తీస్తే, ఇప్పుడు తీస్తే ఇంకో 100 కోట్లు లేదా ఇంకొక 10 కోట్లు ఎక్స్ట్రా, ఒక 110 కోట్లతోనో ఈ సినిమా అయిపోవాలి కదా. అంటే ఎందుకంటే రెమ్యూనరేషన్ అందరివి కూడా భారీ స్థాయిన పెరిగిపోయాయి. ఆ రోజుల్లో బాలయ్య బాబు 10 కోట్ల రూపాయల మేరే రెమ్యూనరేషన్ తీసుకుంటూ వస్తున్నారని చెప్పేసి అప్పుడు మనకు తెలిసినటువంటి విషయం. మరి ఈ రోజున ఆయన రెమ్యూనరేషన్ దానికి 3 రెట్లు పెరిగిపోయింది, అంటే 30+ అయింది అనేది ఇప్పుడు వినిపిస్తూ ఉన్నటువంటి మాట. ఆల్మోస్ట్ balakrishna రెమ్యూనరేషన్కి ఈక్వల్గా బోయపాటి కూడా రెమ్యూనరేషన్ అందుకుంటున్నాడు. అంటే ఆయన కూడా 30+ రెమ్యూనరేషన్, 30+ క్రోర్స్ రెమ్యూనరేషన్ అందుకుంటున్నాడు. 1-2 కోట్లు balakrishna కంటే తక్కువ కావచ్చు అనేది ఇప్పుడు మనకు అందుతున్నటువంటి సమాచారం. బయట ఉన్నటువంటి ఇండస్ట్రీలో ఉన్నటువంటి స్పెక్యులేషన్ ప్రకారం ఈ సినిమాలో రెమ్యూనరేషన్ కోసమే, అంటే అందరికీ కూడా కాదు, heroine Samyuktha Menon, music director Thaman, ఇలాంటి వాళ్ళకే మొత్తంగా కలుపుకుంటే ఆల్మోస్ట్ 80 కోట్ల రూపాయల దాకా ఆ రెమ్యూనరేషన్కి వెళుతూ ఉంది అని చెప్పేసి ప్రచారంలోకి వచ్చింది. మరి సినిమా రెమ్యూనరేషన్కి అంత పోతే మరి మేకింగ్ కావాలి కదా. బోయపాటి అంటే ఆయన సినిమాలో భారీతనం ఎలా ఉంటుందో ఆయన అన్ని సినిమాల్లోనూ కూడా మనం చూసాం. మొదట వేసుకున్న బడ్జెట్కి సినిమా పూర్తయ్యేటప్పటికి వచ్చేటువంటి అసలైన బడ్జెట్కి ఒక్కోసారి పొంతనే ఉండదు అని కూడా వినిపిస్తూ ఉంటుంది. అసలు నిజానికి మొదట అసలు ఎంత బడ్జెట్ అనేది కూడా వేసుకోరు బోయపాటి అంటే, ఎందుకంటే ఎంత బడ్జెట్ అయినా దాన్ని తిరిగి రికవరీ చేయగలటువంటి సత్తా అతని సినిమాలకు ఉంటుంది కాబట్టి అతను కోరిందల్లా నిర్మాతలు అందిస్తూ వస్తూ ఉంటారు. అదే తరహాలో ఇప్పుడు ఈ అఖండ 2కు కూడా 150 నుంచి 180 కోట్ల మధ్య బడ్జెట్ అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి తెలుస్తూ ఉంది. మనకు తెలుసు అఖండలో హీరోయిన్ ప్రజ్ఞా జైస్వాల్. మరి ఈ సినిమాలో ఆమె క్యారెక్టరు ఉండదనేది మనకు అందుతున్నటువంటి సమాచారం. యాక్చువల్గా ఓపెనింగ్కి ఆమె వచ్చారు, ప్రజ్ఞ కూడా వచ్చారు ఈ సినిమా ముహూర్తపు సన్నివేశానికి. కానీ తర్వాత ఏమైందో తెలియదు కానీ సంయుక్త మేనన్ ఈ సినిమాలో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చినట్లు మనకి సమాచారం. ఆల్రెడీ అఫీషియల్గానే వాళ్ళు అనౌన్స్ చేశారు సంయుక్త మేనన్ ఇందులో నటిస్తున్నారని చెప్పి. ఆల్రెడీ షూటింగ్ స్టార్ట్ అయింది. ప్రజ్ఞా జైస్వాల్ అసలు సెట్స్ మీదకే రాలేదు కాబట్టి ఆమె ఈ సినిమాలో లేదు అనే విషయం తేలిపోయింది. మరి ఏం చేశారు ఆమె క్యారెక్టర్? మొదటి భాగంలో ఫస్ట్ దాంట్లో ఉన్నటువంటి ఆ క్యారెక్టర్ని ఈ సినిమాలో ఏం చేశారనేది మరి చూడాల్సి ఉంది. సంయుక్త మేనన్ ఏ పాత్రలో కనిపించబోతున్నారు, ఎలాంటి పాత్రలో కనిపించబోతున్నారు అనేది కూడా ఒక ఆసక్తికరమైనటువంటి అంశంగా మారిందని చెప్పుకోవాలి. సో రెండు పాత్రలు బాలయ్య అయితే అఖండలో ఎలా అయితే ఆ రెండు పాత్రల్లో కనిపించారో ఈ సినిమాలో కూడా ఆ రెండు పాత్రల్లోనే ఆయన అంటే ద్విపాత్ర అభినయం ఆయన చేయబోతూ ఉన్నారు. ఈ సినిమాలో కూడా చేస్తూ ఉన్నారు. అన్నీ అనుకున్నట్టు జరిగితే కనుక సెప్టెంబర్లో ఈ సినిమా వాళ్ళు అనౌన్స్ చేసినట్టు, అఫీషియల్గా అనౌన్స్ చేసినట్టు సెప్టెంబర్ ద్వితీయార్థంలో ఈ సినిమా, అంటే దసరాకి సెలవుల ముందుగా ఈ సినిమా మన ముందుకు వచ్చే అవకాశం ఉంది. ఇంత భారీ బడ్జెట్ తోటి తయారయ్యేటువంటి సినిమా మరి దానికి తగ్గట్లుగా కలెక్షన్లు రాబట్టాల్సి ఉంది. అయితే అఖండ నుంచి నిన్న వచ్చినటువంటి డాకు మహారాజ్ దాకా కూడా ప్రతి సినిమా కూడా మినిమం 70 కోట్ల పైనే గ్రాస్ కలెక్ట్ చేయటం, అలాగే షేర్ పరంగా కూడా అన్నీ కూడా వర్కౌట్ అవటం, అన్నీ కూడా చాలా వరకు డిస్ట్రిబ్యూటర్లకు బయ్యర్లకు లాభాలు తీసుకురావటం, అంటే ప్రధానంగా బ్రేక్ ఈవెన్ అయిపోవటం. అందుకే ఆ ధైర్యంతోనే బోయపాటి డైరెక్టర్ కావటం వల్లే, అలాగే బోయపాటితో బాలయ్య ఏం చేసినా అది వర్కౌట్ అవుతుందనే నమ్మకంతో ఇంత భారీ బడ్జెట్ని నిర్మాతలు కేటాయించినట్టు తెలుస్తోంది. ఖచ్చితంగా దానికి తగ్గట్టే ఈ సినిమా మార్కెట్ అవుతుంది. బాక్సాఫీస్ దగ్గర ఖచ్చితంగా ఒక ప్రభంజనాన్ని సృష్టించి ఆ తాండవాన్ని ఏదైతే పెట్టారో ట్యాగ్ దానికి అది నిజంగానే బాక్సాఫీస్ దగ్గర బాలయ్య తాండవం కనిపిస్తుంది అని ఏదైతే ఆయన అభిమానులు నమ్ముతున్నారో అది ఖచ్చితంగా జరిగి తీరుతుందని ఆయన అభిమానులందరూ కూడా నమ్ముతూ ఉన్నారు. మరి ఏం జరుగుతుందో let us wait and see.